Hello people, welcome back to my YouTube channel Life of Shiva. మీరు నా వీడియోస్ ఫస్ట్ టైం చూసినట్టయితే don't forget to subscribe. Actually ఈరోజు అమ్మ నైన్కి ఇంటికి రమ్మనిందనమాట. బట్ నైన్ థర్టీ అయినా నేను ఇంకా వెళ్ళలేదు. సో అందుకే అమ్మే వచ్చి తీసుకెళ్తుంది. ఇంతకీ అమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకంటే అమ్మ వాళ్ళు కొత్త గ్యాస్ పొయ్యి తెచ్చుకున్నారు. సో దాని మీద పాలు పొంగించాలని అమ్మ నన్ను తీసుకెళ్తుంది. మంచిగా అనిపిస్తుంది కదా ఇలాంటి ట్రెడిషనల్వి అన్ని గర్ల్స్ చేత చేపిస్తుంటే, అదే ఇంటి ఆడపిల్లల చేత చేపిస్తుంటే. ఎలా చేయాలో ఆల్మోస్ట్ అందరికీ తెలిసి ఉండొచ్చు, బట్ నేను నార్మల్గా చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఇలా పసుపు పూసి బొట్లు పెడతారు. నెక్స్ట్ ఇలా కడ్డీతో దీపం వేస్తారు. ఆ తర్వాత ఇంకా తాంబూలం పెడతారనమాట. యాక్చువల్లీ ఆ తాంబూలం మనకే అని నాకు తెలియదు, because అంత ఐడియా లేదు కాబట్టి. సో అమ్మ నాకు మళ్ళీ ఆ తాంబూలం తెచ్చిచ్చింది అనుకోండి. ఆ ట్రెడిషనల్ వేలో మన గ్యాస్ స్టవ్ రెడీ. సో ఇప్పుడు పాలు పొంగించాలన్నమాట. ఇక్కడ కెమెరా ఉమెన్ అమ్మ సైడ్ పడకుండా తీమా అని చెప్తే అసలు నేనే పడకుండా తీసింది. కెమెరా ఉమెన్ సూపర్ కదా, కెమెరా ఉమెన్ రాక్స్, నేను షాక్స్. ఇక్కడ పాల చెరవకు కూడా పసుపు పూసి బొట్టు పెట్టాలన్నమాట. ఈ పాలు పొంగొచ్చేలోపు మనకు తినడానికి ఏమైనా దొరుకుతాయేమో చూద్దాము. ఇక్కడ బనానా ఉన్నాయి అండ్ గెన్సుగడ్డ కూడా ఉంది. బట్ ప్రజెంట్ నాకు గెన్సుగడ్డ తినాలనిపించలేదు, సో అందుకే తినలేదు. ఇంకా నేను అమ్మ అలా కొంచెం సేపు మాట్లాడుతున్నాం. యాక్చువల్లీ ఇలాంటి చిన్న చిన్న మూమెంట్స్ అన్ని క్యాప్చర్ చేయాలంటే మనం ఇండియాలోనే ఉండాలి కదా. మనం మ్యారేజ్ చేసుకొని ఏ యూఎస్ఓ యూకేనో వెళ్ళిపోతే ఇవన్నీ ఎవరు చేస్తారు చెప్పండి. I love all these type of things and ఈ లిటిల్ లిటిల్ మూమెంట్స్ అన్నీ చాలా మంచిగా అనిపిస్తాయి. సో ఇక పాలు త్రీ టైమ్స్ పొంగొచ్చాయి. ఇలా త్రీ టైమ్స్ పొంగొచ్చాక టెంకాయ కొట్టాలి. ఇంకా నేను టెంకాయ కొట్టాను. టెంకాయ కొట్టాక ఇందులో కొంచెం స్వీట్ ఏదన్నా వేసి, I mean sugar are బెల్లం వేసి అవి ఎవరన్నా ఉంటే వాళ్ళకు కూడా ఇస్తే మంచిదంట. సో మనం స్వీట్ చేసినట్టు అంట. సో అమ్మ నన్ను ఏదైనా ఈజియెస్ట్ రెసిపీ చేయమని చెప్పింది స్వీట్. నేను ఎప్పుడు చేసుకునే ఒక రెసిపీ ఈరోజు మీకు కూడా చూపిస్తాను. వన్ ఆఫ్ my favourite అనమాట. అది ఎలా చేయాలంటే ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకోవాలి, అందులో కొద్దిగా గీ వేసుకోవాలి. గీ వేసుకున్నాక సేమియాల్ని వేసుకుని, I mean మనకున్న మిల్క్ క్వాంటిటీ బట్టి సేమియా యాడ్ చేసుకోవాలి. నేనైతే కొద్దిగా సేమియా తీసుకొని ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మన మిల్క్ని ఆల్రెడీ పొంగొచ్చాయి కాబట్టి అందులో షుగర్ are బెల్లం మీ స్వీట్కి తగ్గట్టు వేసుకోండి. ఈ బాయిల్డ్ మిల్క్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న సేమియా వేసుకోవాలి. ఈ సేమియా అంతా మంచిగా కుక్ అయితే టేస్టీ సేమియా హల్వా రెడీ. ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోండి అండ్ అలానే కొద్దిగా జీడిపప్పు అండ్ కిస్మిస్ యాడ్ చేసుకోండి. అంతే, ఇక టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే డెఫినెట్గా కమెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందో. కుక్ చేస్తూ కొబ్బరి చిప్ప కొడుతున్నా అనమాట, I mean తిందామని చెప్పేసి. అండ్ ఇది ఈ స్వీట్ ప్రిపేర్ అయ్యేలోపు అమ్మ నిద్రపోయింది, తనకు కొంచెం హెడేక్గా ఉందని చెప్పేసి. సో నేను ఈ స్వీట్ ప్రిపేర్ చేసి ఫస్ట్ నాన్నకిచ్చాను. నానేమో వద్దన్నారు, సో అందుకని నేనే తినేసాను అనమాట. ఒకసారి మీరే చూడండి కన్సిస్టెన్సీ ఎంత బాగుందో. ఇలా వాటర్ వాటర్గా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఆఫ్ చేయండి అనమాట. సో మీరు తినేలోపు అంత గట్టిగా అవ్వకుండా టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఫైనల్లీ మనం అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన సెగ్మెంట్ కంప్లీట్ అయిపోయినట్టు. పాలు పొంగించాం అండ్ స్వీట్ కూడా చేసాం. నా డ్యూటీకి ఫినిష్ అయినట్టు. బట్ ఇప్పుడు స్వీట్ టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. యాక్చువల్లీ మనం చిన్నప్పుడు ఈటీవీలో షోస్ చూస్తాం కదా, మా ఊరి వంట అలా, అందులో వాళ్ళు తిని రివ్యూస్ ఇస్తారు కదా, అది చాలా మంచిగా అనిపిస్తుంది కదా. ఇప్పుడు నేను ఈ రివ్యూ ఇస్తుంటే నాకు అలానే అనిపించింది.
Yeah! Taste is super. వాళ్ళు కూడా అలానే చెప్తుంటారు కదా! చాలా బాగుంది, కొద్దిగా ఉప్పు తక్కువైంది, కొద్దిగా ఉప్పు ఎక్కువైంది అని.
ఇక స్వీట్ తినేసి ఇలా గ్యాస్ స్టవ్ క్లీన్ చేద్దామని వచ్చాను.
వచ్చాను. అమ్మ నిద్రపోయింది. సో ఈలోపు గ్యాస్ స్టవ్ క్లీన్ చేసేసి ఇంటికి వెళ్ళిపోదామని ఫాస్ట్ ఫాస్ట్గా గ్యాస్ స్టవ్ క్లీన్ చేశాను అనమాట.
ఈ క్లీనింగ్ ప్రాసెస్లో మనం కొన్ని ముచ్చట్లు మాట్లాడుకుందాం.
యాక్చువల్లీ నేను యూట్యూబ్ ఎప్పటి నుంచో చేయాలి చేయాలి అనుకుంటూ స్టార్ట్ చేశాను అనమాట. బట్ స్టార్ట్ చేశాక లిటరల్లీ ఏం కంటెంట్ చేయాలో అస్సలు అర్థం అవ్వట్లేదు. మీరు ఏమైనా ఐడియాస్ ఇవ్వచ్చు కదా, ఎలాంటి టైప్ ఆఫ్ వీడియోస్ మీరు ఎక్కువగా లైక్ చేస్తారు, that from village ఎలాంటి టైప్ ఆఫ్ వీడియోస్ ఎక్కువగా చూస్తూ ఉంటారు. సో మీకు ఏమైనా థాట్స్ ఉంటే డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకైతే మోస్ట్లీ ఫన్నీ వీడియోస్ ఇష్టం, బట్ చెయ్యాలంటే ఎందుకో రావట్లేదు అనమాట. యాక్సెప్ట్ చేస్తారా లేదా, మనకి ఫన్నీ సెట్ అవుతుందా లేదా అని చెప్పేసి. ఫైనల్లీ నేను వచ్చిన టాస్క్ కంప్లీట్ అయిపోయింది. పాలు పొంగిచ్చేసాను అండ్ సక్సెస్ఫుల్గా క్లీన్ కూడా చేసేసాను. ఇంకా బ్యాక్ టు హోమ్ కాదు కాదు బ్యాక్ టు వర్క్, because నాకు ఆఫీస్ వర్క్ ఉంది ఇక. అండ్ అసలు ఈ హోల్ వీడియోలో తేజాంశ్ ఎక్కడున్నాడో అనుకుంటున్నానా, తేజాంశ్ అత్త వాళ్ళ ఇంట్లోనే నిద్రపోతున్నాడు. అంతే ఈ video. Thanks for watching. Bye bye. Do subscribe.